హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చాలా బాగున్నాయి ఎర్రపొట్టేలు. సో ఈ వారం అన్నీ వస్తాయి ఫ్రెండ్స్, గురువారం మన గాలివీడు సంతలో. సో చూసేయండి లాస్ట్ వరకు, ఎవరికైనా స్కిప్ చేయొద్దండి. సో ఇక్కడ అయితే ఎర్రపొట్టేలు అయితే ఉన్నాయి. ఇంకా ఈ వీడియో మొత్తం అంతా చూడండి, అడుగుదాం రేట్ ఎంత. ఎట్లా చెప్తాను నా జత?
పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు
పదకొండు పదకొండు వేలు జత. జత వచ్చేసి పదకొండు వేలు చెప్తున్నానండి. చాలా బాగున్నాయి ఎర్రపొట్టేలు అన్నీ కూడా, దుమ్ము దుమ్ముగా ఉంది. సో ఓకే, మొత్తం ఎన్ని పది ఉన్నాయనా? మొత్తం పది, మొత్తం పది ఉన్నాయండి ఫ్రెండ్స్. ఓకే,
నువ్వు
ఎక్కడ చెప్తున్నావు ఇది?
ఇదే రేటే లేదు, ఇది అట్టే ఉంది.
ఎంత చెప్పినావు?
ఐదు వేలు చెప్తాను బా.
ఐదు వేలు చెప్పినావు. మేక పోతా? మేక ఇది మేక పోతు మేక.
మేకనైనా
ఇది బా మేకేనా? ఎట్లా చెప్తున్నావు?
ఆరున్నర చెప్పిన.
ఆరున్నర, ఆరున్నర చెప్తున్నాను friends. Six six thousand five hundred. ఎట్లా చెప్పినా రెండు పొట్టేలు?
సరేనా?
ఎట్లా చెప్తానా?
ఏంపా పదివేలు చెప్తాను బాగున్నా.
ఎట్లా చెప్తానా? బాగుండవా? ఎట్లా చెప్తానా?
పదివేలు చెప్తాను.
రెండు పదివేలు, రెండు పదివేలు అయితే చెప్తున్నానంట ఫ్రెండ్స్. ఇవి ఏమైనా అడిగిరా?
అడిగినారు బా ఎనిమిదిన్నరకు.
ఎనిమిదిన్నరకు అడిగిరా. తొమ్మిదికి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా.
ఎనిమిదిన్నరకు.
తొమ్మిదికి అయితే ఇస్తావు. ఎనిమిదిన్నరకు అడిగినారంట, తొమ్మిదికి అయితే ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడండి. ఓకే, సో ఇక్కడ మేకలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక పది దాకా ఉన్నట్టున్నాయి. సో ఈ మేకల ధరలు ఎంత అనేది ఇవిడైతే అడిగి అడుగు వాళ్ళకి. మనమేనా? ఎట్లా చెప్తానా జత? జత ఎట్లా చెప్తానా?
పద్దెనిమిది వేలు చెప్తాను అన్న.
జత పదివేల పద్దెనిమిది.
పద్దెనిమిది.
జత వచ్చేసి పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నాడండి. మేకలు కటిక్కే ఉంటాయి, చాలా బాగా ఇది. ఓకే, ఇవి పిల్లలు ఎట్లా చెప్తున్నా జత? పిల్లలు నాలుగు ఎట్లా చెప్తున్నా?
ఈ నాలుగు పదహారు వేలు చెప్తాను.
నాలుగు పదహారు వేలు. నాలుగు పిల్లలు పదహారు వేలు అంది. ఫోర్ చౌదా హజార్ జోడా బోల్తా హై, సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ ఫోర్.
ఏమన్నా చెప్తుందా? పదిహేడు వేలు చెప్తాను రా.
ఓకే,
నాలుగు నాలుగు ఒకటి ఇది ఒకటి ఐదు వందలు ఐదు వేలు ఐదు వందలు.
సో ఇంకైతే పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ పొట్టేలు భయంకరంగా ఉంది ఫ్రెండ్స్ ఇది. సో వీడిద్దరైతే అడుగుదాము. ఎంత చెప్తానబ్బా? ఎంత చెప్తాను?
కొన్నావు బా.
కొన్నావా? ఎంత?
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు పడింది. పద్దెనిమిది వేలతో కొన్నారంట ఫ్రెండ్స్ ఇది. చాలా బాగుంది. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాము. సో ఇక్కడ చాలా వరకు చాలా పొట్టేలు ఉన్నాయి. ఇది ఎవరు అనేది నాకు అర్థం కావట్లేదు ఇక్కడ ఓనర్లు. చూడండి. ఓకే, ఎవరు ఓనర్ తెలిస్తే అడుగుతాను.
ఇరవై తొమ్మిది పెడతాను.
జత వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి. సో మొత్తం అన్నీ కూడా ఒక ముప్పై దాకా అయితే ఉన్నాయంట. జత వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. జోడా ట్వంటీ నైన్ థౌజండ్. ಬಿಸ್ಪಾನ್ ನೌ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಹೈ. ಇಪ್ಪತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ ಜೋಡಿ. సో ಚೆನ್ನಾಗಿದೆ, ಎಲ್ಲ ದೊಡ್ಡದೆ, అన్నీ పెద్దవే ఉన్నాయి ఆల్మోస్ట్. ఓకే, సో ఇంకా పక్కనైతే ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవన్నీ చూసేయండి ఒకసారి, మీకు కూడా చూపించేస్తాను. పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి చూసేద్దాం పదండి.
ఓకేనా? పక్కనే ఇవేందో బేరం అయితే అయిపోయినట్టున్నాయి ఫ్రెండ్స్, తెలుసుకుందాము. అవునండి, అమ్మేసినట్టున్నారు. అమ్మేసినారా? ఎంతతోనా జత? పద్దెనిమిదిన్నర. ఇదో ఈయనవే అండి ఇవి. జత వచ్చేసి పద్దెనిమిదిన్నరతో ఇది అమ్మినారంట. జోడి ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಮಾರಾಕವ್ರೆ. చూడొచ్చు మీరు, అన్ని అమ్మేసినారంట. కోత కూడా అయిపోతుంది. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం. ఇంకా ఇక్కడ పక్కన కూడా ఒకసారి ఉన్నాయి ఫ్రెండ్స్, మన నాటి పొట్టేళ్ళు అయితే చాలా ఉన్నాయి. సో వీటి ధర కూడా ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం మనం. ఎట్లా చెప్తున్నారు అబ్బా జత? జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు అండి. మొత్తం వచ్చేసి ముప్పై ఉన్నాయి అంటే ఇవి. జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. చాలా బాగున్నాయి. సో చూసేయండి మీరు కూడా ఒకసారి. పదహైదు కేజీల దాకా అయితే పడవచ్చు అనుకుంటాను. మీరు చూడండి ఒకసారి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, మనం అయితే వెళ్ళి చూసేద్దాం అవి కూడా. ఇక్కడ పెద్ద ఆయన మూడు పోతులు పట్టుకున్నాడు అండి. ఒకసారి ఈ పోతులు ఎట్లా చెప్తున్నాడు అని అడుగుదాం. ఎట్లా చెప్తున్నా మూడు మూడు పోతులు ఎట్లా చెప్తాను?
ఈయన
మూడు పోతులు ఎట్లా చెప్తున్నావు అంటే?
మూడు పోతులు అంటాయి.
పోతులు కాదు, ఒకటి పోతు
అదే
ఒక పోతు, రెండు మేకలు.
ఇరవై ఒకటిన్నర ఒకటే.
ఒకటి ఇరవై ఒకటిన్నర.
ఒకటి
పోతు వచ్చేసి ఇరవై ఒక్కన్నర చెప్తున్నా అండి.
మేకలు మేకలు చెప్పు.
మేకలు ఎట్లా చెప్తాను
ఆకలి చెప్పలే ఇంకా.
చెప్పలే? Twenty one thousand five hundred చెప్తున్నారండి. ఇది పోతు పెద్దది, చాలా బాగుంది.
ముప్పై రెండు చెప్పు, ఒకటి ఏం పోతున్నది?
ఓకే, ఇక్కడ వరకు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. చూడవచ్చు మీరు, అన్నీ కూడా ఎర్ర పొట్టేలే, డుమ్మి డుమ్మి ఇవి. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకున్నాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. అక్కడ ఉన్నారు ఆయన. జత ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి. సో మీకు ఎవరైనా కావాలనుకుంటే ఫస్ట్ నాకు నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. నేను ఎర్ర పొట్టేలు కానీ మీకు ఎక్కువ ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఉంటారు, చాలామంది ఎర్ర పొట్టేలు కావాలని నాకు అడుగుతున్నారు. మీ ఎర్ర పొట్టేలకి నేను ఖచ్చితంగా అయితే హెల్ప్ చేస్తానండి. మనకు తెలిసిన వాళ్ళు రైతులు ఉంటారు, వాళ్ళ నెంబర్ నేను పట్టుకొని మీకు నా కాంటాక్ట్ చేసి మీకు కొన్ని కొన్ని కొని ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చాలా వరకు బాగున్నాయి కదా, ఇట్లా కట్టలు కట్టలు ఉంటాయి, వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు అనమాట. మీకైతే తీసి ఇవ్వడం అయితే జరుగుతుంది. మా నెంబర్కి కాంటాక్ట్ అవుతాయి. ఇక్కడ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ హోటళ్ళు చాలా ఉన్నాయి, వైట్ అన్నీ, వైట్ బ్లాక్ రెడ్ అన్నీ. సో ఒకసారి వీటి ధర అయితే మనం అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నారు నా జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు బా?
పాయ్ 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 పాయ్.
జత జత వచ్చేసి పదహైదు వేలు అయితే చెప్తున్నారంట ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి ఇవి అన్నీ అన్నీ కూడా చాలా బాగున్నాయి చూడండి మీరు అన్నీ. జత వచ్చేసి పదహైదు వేలు చెప్తున్నారు. దాని ఇవి మన తలపల్లి సంతలో, కదిరి సంతలో అయితే ఉంటాడు కదా. మొత్తం ఎన్ని ఉన్నాయి బా? నలభై ఉన్నాయి మొత్తం అన్నీ, మొత్తం అన్నీ నలభై ఉన్నాయండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, మనం అయితే వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇవి చూసేయండి ఒకసారి.
ఓకే ఫ్రెండ్స్, పక్కన అయితే వెళ్దాం, వచ్చాయండి. ఇంకా ఇక్కడ రెండు పోతు పిల్లలు ఉన్నాయండి, అడుగుదాము. ఎట్లా చెప్తున్నా రెండు ఇవి? అమ్మేసినావా? ఎంతకి? నాలుగు
నో ఓనా
ఐదు పిల్ల ఐదు పిల్లలు ఇరవై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కొన్నారంట, కొనేసినారంట. ఆడ మూడు ఎత్తుకొని పోతున్నారు చూడండి. ఇవి రెండు, ఐదు పిల్లలు ఇరవై వేలు, ఒకటి నాలుగు వేలు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. ఓకే, ఇక్కడ బాగున్నాయండి పిల్లలు, అడుగుదాం ఒకసారి. ఎట్లా చెప్తున్నా జత?
మరకలు
మరకలు అన్నీ ఎట్లా చెప్తాను?
అన్ని మరకలే, ఏడు ఉన్నాయి.
ఎట్లా ఏడు ఉన్నాయి అన్నీ. ఎట్లా ఏడు ఎట్లా చెప్తాను? ఏడు ఎట్లా చెప్తాను?
ఇరవై రెండు వేలు అయిపో.
ఏడు
ఏడు ఏడు ఇవ్వాలి.
ఏడు మరకలు ఇరవై రెండు వేలు అండి. బంపర్ ఆఫర్ ఇది మీకు. సో గాలివీడు సంత ఇది. ఏడు మరకలు ఇరవై రెండు వేలు అంట. సో ఫస్ట్ వచ్చేయండి సంత ఇక్కడ ఎంట్రన్స్లో, ఇక్కడ బండ్ల దగ్గర ఉన్నారు తాత. ఓకే, ఏడు మరకలు ఇరవై రెండు వేలు. ఓకేనా ఫ్రెండ్స్?